శనగలు నానబెట్టి 24 అవర్స్ తర్వాత మొక్కగట్టి వాటికి రోజుకు ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ వేస్తే తొందరగా గర్భాశయం అనేది మంచిగా లైన్లోకి వస్తుంది.
ఓకే ఓకే అన్ని కూడా మొత్తం ఎన్ని సార్ టోటల్? అన్ని పడ్డలు అయితే 8 అయితే సేల్కు ఉన్నాయి.
మా తోటలో 8 అండి. 8.
దాంట్లో వచ్చేసి 2 years 2 ఉన్నాయి.
అవును.
సార్ రేట్లు ఎట్లా ఉంటాయి సార్? రైతులందరికీ నమస్తే అండి.
కర్రీ.
ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం చిన్నకోరుకొండలో ఉన్నామండి, ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాం ప్రజెంట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మన దగ్గర వచ్చేసి మన ఫామ్లో వచ్చేసి ఎన్ని దూడలు సేల్కున్నాయి సార్?
అది పడ్డలు దూడలు ఉన్నాయండి. పడ్డలు 2 years వచ్చేసి 3 ఉన్నాయండి.
3. ఓకే,
ఒక 1.5 బుల్ ఉంది, మిగతా వచ్చేసి 1.5 year దూడలు ఉన్నాయండి.
1.5 దూడలు ఉన్నాయి. ఓకే, అన్ని కూడా మొత్తం ఎన్ని సార్ టోటల్? అన్ని పడ్డలు అయితే 8 అయితే సేల్కు ఉన్నాయి.
మా తోటలో 8 అండి. 8.
దాంట్లో వచ్చేసి 2 years 2 ఉన్నాయి.
అవును.
ఓకే, ఒకసారి వాటి డీటెయిల్స్ అన్నీ ఒకసారి అడుగుదాము. వాటి రేట్లు కూడా సార్, రేట్లు ఎట్లా ఉంటాయి సార్? స్టార్టింగ్
రేట్లు నేను రైతులతో మాట్లాడతానండి.
మాట్లాడతారా? ఓకే, రైట్.
మాట్లాడతాను.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ సార్కి ఫోన్ చేస్తే అయితే రేట్లు అనేది చెప్తామని చెప్తున్నారు మనకి.
అదే అదే
ప్రజెంట్ అయితే చిన్న కోరుకోండి, ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము.
అన్నీ కూడా జాఫరాబాడీ బ్రీడ్ ఉన్నాయండి.
జాఫరాబాద్.
మొత్తం జాఫరాబాడీ గిర్ బ్రీడ్ ఉన్నాయి.
ఓకే, 8 కూడా జాఫరాబాద్.
8 కూడా జాఫరాబాడీ అండి.
ఓకే, చూద్దాం ఒకసారి అన్నీ కూడా అడుగుదాము.
బెస్ట్ క్వాలిటీ ఉన్నాయండి.
ఓకే సార్, మదర్ milk అందాది ఎంత ఉన్నాయి సార్ వాటి?
మదర్ milk అయితే కొంచెం హెవీగానే ఉంది, కానీ మనం వీడియోలో చెప్పినా కొద్దిగా వాళ్ళు రైతులు కొంతమంది నెగిటివ్ థింకింగ్ చేసేవాళ్ళు ఉంటున్నారు సార్.
హెవీగా ఉన్నాయి.
అందుకే ఇక మనం ఇన్నని చెప్పినా కానీ వాళ్ళు అన్ని ఇస్తాయా ఇన్ని ఇస్తాయా అనే వేలో ఉంటున్నారు.
ఓకే ఓకే,
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఆ విధంగా క్వశ్చన్ చేయట్లేదు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అయితే రకరకాల కామెంట్స్ పెడుతున్నారు.
క్వశ్చన్ చేయకుండా తీసేసుకెళ్తున్నారు. ఓకే,
ఇప్పుడు బ్రీడ్ పరంగా నెంబర్ 1 జాఫరాబాడీ అంటే ఎన్ని లీటర్లు ఇచ్చేది అనేది ఎవరికైనా తెలుసు.
అవును
ఎక్కువ పాలు ఇచ్చే వాటిని జాఫరాబాడీగా తీసుకుంటారు.
అవును అవును
అందులో ఇప్పుడు hyderabad వెళ్తే hyderabad లో 22, 23 ఇచ్చే కూడా ఇస్తున్నారు పాలు చూపించి.
అవును
నేను 22 లీటర్స్ ఇచ్చేదానికి పుట్టిందంటే ఈ 22కి ఇచ్చేదా, ఇది అది కాదు ఇది ఇది కాదు అని చెప్పేది ఇప్పుడు కొంతమంది కస్టమర్లు నెగిటివ్ థింకింగ్ చేస్తున్నారు అన్నమాట.
అవును. ఓకే సార్, ఇప్పుడు మనం వీడియో పెట్టినాక అవును
నేనైతే చెప్పేది చెప్తాను, ఎన్ని లీటర్లకి ఇచ్చేది ఏంటనేది నేనైతే చెప్తాను.
చెప్తారు.
కాకపోతే ఒక వే అనేది నేను చెప్తున్నాను అనమాట. రైతులు ఇప్పుడు కొంతమంది ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కామెంట్ చేసే కామెంట్స్ నేను చెప్తున్నాను.
అదే అదే.
అదే
ఓకే సార్, కామెంట్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారులే కానీ మనకైతే ఇప్పుడు మన దగ్గర అయితే 8 అయితే జాఫరాబాద్కి సంబంధించిన దూడలు అయితే క్వాలిటీ గల దూడలు అయితే ఉన్నాయి.
అదే అదే 8 అయితే టాప్ క్వాలిటీ ఉన్నాయండి. టాప్ క్వాలిటీ
ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ దూడ అయితే తీసుకొస్తున్నారు, తీసుకురా
తీసుకురా.
చూసుకోవచ్చు. ఇదైతే సైజు కూడా ఎక్కువ ఉంది సార్. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ అందాది?
ఇది 2 years అండి. Jafrabadi Gir breed, top quality breed అండి.
okay, 2 years plus ఉంటుందా సార్ ఇది?
నెంబర్ 1 2 years అండి.
2 years? Okay, 2 సంవత్సరాలు ఉంటుందంటే ఇది కనబడుతుంది కదా సార్.
లేత పడ్డండి. దీన్ని ఒక విషయం ఏంటంటే సార్, దీన్ని కట్టిపించాం సార్.
ఎట్లా సార్ దేనితో కట్టించారు? బుల్లా లేకపోతే బుల్తో కట్టించారా?
దీన్ని బుల్లుతోటి కట్టిపించాం సార్.
ఓకే,
బుల్లుతో కట్టిపించిన తర్వాత మార్నింగ్ హీట్కి వచ్చింది.
మార్నింగ్ ఇంటికి వచ్చి.
మార్నింగ్ బుల్తోటి 2-3 టైమ్స్ చేసాము crossing.
Okay okay
చేపించిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి 7 వేయించాము.
ఓకే
ఎర్లీ మార్నింగ్ కూడా మళ్ళీ 7 వేయించాము. 100% మిస్ అవ్వడానికి అయితే ఛాన్స్ లేదు ఈ పడ్డ.
okay. First అయితే బుల్తో క్రాస్ చేపించారు, ఈవినింగ్ 7 వేసారు,
ఫస్ట్ బుల్ ఎర్లీ మార్నింగ్ బుల్తో క్రాస్ చేయించాము. ఈవినింగ్ 5-6 టైంలో 7 వేయించాము. ఎర్లీ మార్నింగ్ 7 వేయించాము, మిస్ అవ్వకుండా.
మళ్ళీ మార్నింగ్. ఓకే, ఇప్పుడు మిస్ అవ్వకుండా. ఓకే ఇదైతే ఇప్పుడు కట్టించారు.
కట్టిపించామండి. అది కట్టిపించేసి ఒక 10-15 డేస్ అవుతుంది సార్.
2 years అయితే 10-15 డేస్ అయితే ఓకే.
అంతే. అది
ఇప్పుడైతే మనం ఎప్పుడు అంటే టెస్ట్ ఎప్పుడు చేసుకోవచ్చు సార్? ఇది 2 monthsలో చేసుకోవచ్చు.
టెస్ట్ వచ్చేసి 2 months చేసుకోవచ్చు. 2 months చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు అండి, ఇక్కడ కనబడుతుంది కదా పడ్డదూడ అయితే అమ్మకానికి ఉంది.
అసలు తిరుగులేదు సార్. నెంబర్ 1 ఫడ్డ Gir breed, టాప్ క్వాలిటీ, హైట్ కానీ క్వాలిటీ కానీ బ్రీడ్ పరంగా కానీ దీన్ని క్వశ్చన్ చేసే పరిస్థితి అయితే ఉండదు సార్.
ఇది సైజు కానీ హైట్ కానీ ఇంకా పెద్దగా అవుతుంది ఇది. అవునవును, మంచి క్వాలిటీ కూడా బాగుంది.
ఇవి ఉన్నాయన్నీ కూడా అలాంటివి ఉన్నాయి సార్.
అవును, క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
ఇటు అదే అదే
హైట్ చూసుకోవచ్చు మీరు, సైజ్ చూసుకోవచ్చు, కానీ చాలా పెద్దగా ఉంది ఇదైతే. సార్ మదర్ milk అందాజ ఎంత ఉంటుంది సార్?
మదర్ milk అయితే 20 litres capacity sir.
20 litres Capacity. Okay, 20 లీటర్ల పాలు ఇచ్చేది మదర్ milk అని చెప్తున్నారు ఇక్కడ.
అది
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాట్లాడవచ్చు.
ఎక్కువ ముదురుది కూడా కాదు సార్, ఇది ముదురు పడ్డ కూడా కాదు, 2 years అండి మనకి ఇది మన ఫామ్లో పడ్డ ఇది.
ఫామ్లో ఓకే, 2 years అయితే
అదే అదే కాకపోతే నాకు మెయింటైన్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది కూడా తీస్తున్నాను.
okay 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 sir, okay.
అది అదే
ఇదైతే 2 years పడ్డా సేల్కి ఉంది ఇక్కడ. మనం ప్రజెంట్ అయితే ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాం. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అదే అది మేము సెమన్ వేయించిన వీడియో కూడా మీకు పంపిస్తాం సార్.
తీసారా సార్?
వీడియో కూడా తీస్తాం, ఎందుకంటే రైతులకు డౌట్ రావచ్చు, నిజంగా సెమన్ వేసారా లేదా, వీళ్ళు రేట్ ఎక్కువ చెప్పడం కోసం సెమన్ వేసారా, వేయించామని చెప్తున్నారా అనేది కూడా నెగిటివ్ థింకింగ్ చేసే వాళ్ళు ఉంటారు.
పంపిస్తారా? ఓకే ఓకే.
కాబట్టి వాళ్ళకు ఉన్న డౌట్ కూడా క్లారిఫై కావడం కోసం మనం సెమన్ వేసిన వీడియో కూడా తీస్తామండి.
మీరు అది తీసిన వీడియో కూడా ఉంది. ఇదైతే మనకి 2 years age ఉందని చెప్తున్నారు. ఈ పడ్డ విషయానికి వస్తే మీకు డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది. రేట్ అయితే డైరెక్ట్ నచ్చిన ఎవరైనా ఉంటే మాత్రం రైతులు వాళ్ళకైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. హైట్ కానీ సైజ్ కానీ చాలా బాగుంది, ఇది చూసుకోవచ్చు మీరు. 20 లీటర్స్ milk కెపాసిటీ గల మదర్ milk అయితే ఇది. ఇక్కడ అయితే మొత్తం 8 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఫస్ట్ వీడియో అయితే చూసారు కదా మీరు, సెకండ్ దూడ కూడా తీసుకొస్తున్నారు, చూద్దాం. సార్ దీని ఏజ్ ఒకసారి చెప్పరా?
దీని ఏజ్ 2 years అండి.
2 years.
Best breed అండి, జాఫరాబాద్ గిర్ బ్రీడ్, అలా టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి.
ఓకే, 2 years sir దీని ఏజ్?
చిన్న దీని ఏజ్ 2 years sir.
2 సంవత్సరాలు ఉంటుందంటే ఏజ్. సార్ హీట్కి వచ్చిందా సార్ ఇది?
హీట్కి వస్తుంది సార్, ఒక 5 months 6 months లోపు హీట్కి వస్తుంది సార్.
ఓకే, ఇంకొక 5 to 6 months లోపు అయితే హీట్కి వస్తుందని చెప్తున్నారు.
5 to 6 months లోపు హీట్కి వస్తుంది.
చెప్పండి సార్ దీని డీటెయిల్స్ ఒకసారి.
చాలా బెస్ట్ క్వాలిటీ బ్రీడ్ అండి, జాఫరాబాదీ గిర్ బ్రీడ్.
ఓకే,
దీని మదర్ milk కూడా చాలా ఎక్కువ ఉంది,
ఎక్కువ. ఓకే
18 above ఉంది.
ఓకే
చాలా బెస్ట్ క్వాలిటీ బ్రీడ్. హీట్కి వచ్చే సూచనలు ఉన్నాయి సార్. ఇక మనం ఇక ఇప్పుడైతే శనగలు పెడుతున్నాము, శనగలను ఈ ఫుడ్ మంచిగా ఇస్తున్నాము.
ఓకే, ఇంకొక 5 to 6 months లోపు హీట్కి వస్తాయి. ఓకే
వీటికి
ఓకే, దూడలకు ఎలాంటి దానా వేస్తారు సార్ మీరు రెగ్యులర్గా?
దూడలకైతే ఏమీ లేదు సార్. వీటికి వచ్చే టైంలో మాత్రం శనగలు నానబెట్టి 24 hours తర్వాత మొక్క కట్టి వాటికి రోజుకి ఒక 50 grams 100 grams వేస్తే తొందరగా గర్భాశయం అనేది మంచిగా లైన్లోకి వస్తుంది.
ఓకే
కొద్దిగా మినరల్ మిక్చర్ కూడా వేయాలి వీటికి వచ్చే టైంలో.
ఓకే
దానా తవుడు పెడుతూనే ఉంటాము
ఓకే, రెగ్యులర్గా.
రెగ్యులర్గా అండి.
ఓకే, ఇక్కడైతే 2 years age ఉన్న దూడ అయితే సేల్కుందండి. మొత్తం అయితే 8 దూడలు అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లాలో ఉన్నాం, కల్లూరు మండలం. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చు. చాలా యాక్టివ్ ఉన్నాయి దూడలు కూడా, క్వాలిటీ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. మూడో దూడ అయితే థర్డ్ నెంబర్ కాఫ్ అయితే తీసుకొచ్చారు.
తాను
చూద్దాం దాని డీటెయిల్స్. సార్ ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
ఇది 2 yearsకి ఒక 1 month అటు ఇటుగా తక్కువ ఉండొచ్చు సార్.
ఓకే, 2 సంవత్సరాలకైతే అయితే ఒక నెల అటు ఇటు ఉంటుంది.
ఒక నెల 2 నెలలు అటు ఇటుగా ఉండొచ్చు తక్కువ.
ఓకే ఓకే సార్, ఇది కూడా మనకి
ఇది కూడా గిర్ బ్రీడే సార్, మంచి number 1 breed, best breed.
okay చూసుకోవచ్చు. దీని హైట్ కానీ మనకి 2 yearsకే హైట్ ఉందంటే ఇంకా చాలా హైట్ అవుతుంది ఇది. ఇంకొక 1 year అయితే హైట్ కూడా అవుతుంది. సైజు కూడా బాగుంది.
2 years కూడా రాలేదు సార్, ఇంకా రాలేదు, 2 years కూడా రాలేదు.
రాలేదు ఇంకా 2 years కూడా రాలేదని చెప్తున్నారు. సార్ మదర్ milk యావరేజ్ అయితే ఎంత ఉంటుంది సార్?
మదర్ milk అయితే ఇవన్నీ అసలు వీటిని చూస్తేనే అర్థమైపోతుంది సార్.
జాఫరాబాది.
కరెక్ట్గా బ్రీడ్ మెయింటైన్ చేసే రైతులకైతే ఇది ఎన్ని లీటర్లకు పుట్టింది అనేది ఆటోమేటిక్గా అర్థమైపోద్ది.
ఓకే, బ్రీడ్ కూడా చూసుకోవచ్చు మీరు. జాఫరాలో మనకి గిరి బ్రీడ్ అని చెప్తున్నారు. 8 దూడలు అయితే అమ్మకానికి. అన్నీ కూడా జాఫరాగా సార్?
అన్నీ కూడా జాఫరానే సార్.
అన్నీ కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలు.
ఒకటి మేల్ కాప్ ఉంది, ఏడేమో ఫీమేల్ కాప్స్ ఉన్నాయి అంతే.
ఫీమేల్ కాప్స్ ఉన్నాయి. ఓకే, ఒకటైతే మేల్ కాఫ్ ఉందంట, మిగతా 7 కూడా ఫీమేల్ కాప్స్ అని చెప్తున్నారు. అన్నీ కూడా 2 years అటు ఇటు. మిగతా సార్, మిగతా ఏజ్ అటు కూడా అంతే ఉంటుంది సార్?
మిగతా తక్కువ ఉన్నాయి సార్, ఈ మూడింటికే ఎక్కువ ఉంది.
తక్కువ ఉన్నాయి కొంచెం. ఓకే, ఈ మూడింటి అయితే ఏజ్ అయితే 1.5 year.
మిగతా అయితే 1.5 year, 1 year 2 months, 1 year అట్లున్నాయి.
Okay, చూసుకోవచ్చు మీరు. దూడని బట్టి అయితే రేట్ అనేది ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చిన దూడని అయితే స్క్రీన్ షాట్ పెట్టినా కూడా సార్ అయితే డీటెయిల్స్ చెప్తా అని చెప్పారు మనకి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం డిస్టిక్లో ఉన్నాం, తెలంగాణ. చూసుకోవచ్చు మీరు దీని హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు. దూడలు అయితే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫ్రీ రేంజ్లో మీరు సాదుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మంచి బ్రీడ్కి సంబంధించిన దూడలు తీసుకుంటే వీటికి పుట్టే దూడలు కూడా మంచిగా యూజ్ అవుతాయి dairyfarmers కూడా. 8 దూడలు అయితే ఒకటైతే మేల్ కాఫ్ ఉందండి, మిగతా 7 కూడా ఫీమేల్ కాఫ్స్ ఉన్నాయి. ఎవరికైనా రైతులకు కావాలంటే వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. ఇదైతే 4th number కదా సార్? ఇది 4th నెంబర్ కాఫ్ ఇది, మీరు చూసుకోవచ్చు.
fourth number అండి. 1.5 year ఉంటుందండి, 1 year 2 months, 1.5 year అట్లా ఉంటుంది.
1.5 year, సంవత్సరంన్నర దూడ. ఓకే, సంవత్సరంన్నర అయితే దూడ ఇది, చూసుకోవచ్చు మీరు. దూడలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి. మీకు farmers కి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
చాలా యాక్టివ్గా ఉన్నాయి దూడలన్నీ కూడా. సార్ ఇది కూడా జాఫరానేనా?
అవును సార్,
జాఫరాబాద్కి సంబంధించిన దూడలే మొత్తం అన్నీ కూడా 8 అన్నీ కూడా 8 కూడా జాఫరాబాద్ బ్రీడ్కి ఉన్నాయి దూడలు వచ్చేసి. ఇదైతే 1.5 ఇయర్ లోపు, 1.5 ఇయర్ లోపు ఉంటుంది సార్, 1.5 ఇయర్ లోపు ఉంటుందంటే ఈ దూడ వచ్చేసి.
1.5 ఇయర్ లోపు ఉంటుంది సార్.
రేట్లు అయితే మీకు ఎవరు ఏది నచ్చితే అదైతే డైరెక్ట్ మాట్లాడతామని చెప్పారు. సార్ వీటికి కూడా పచ్చిగడ్డి ఎండుగడ్డి వేస్తారా సార్?
పచ్చిగడ్డి ఎండుగడ్డి వేస్తున్నాం సార్.
వేస్తారా? ఓకే. వీటికి కూడా అయితే దూడలకు కూడా వీళ్ళైతే ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి కానీ. సార్ ఇంకా దాన విషయానికి వస్తే?
దానా విషయానికి వస్తే ఇక మార్నింగ్ 1 కిలో, సాయంత్రం 1 కిలో అయితే పత్తి చెక్కను గోధుమ పెట్టి మినపట్టు వేస్తామండి.
ఓకే
ఇక మరీ అసలు వేయకుండా ఉంటే వాటి హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది.
ఓకే. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ అయితే అడుగుదాం. సార్ ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పండి సార్.
ఇది జఫరాబాద్ నీలిరవి అండి.
5th number కదా సార్ ఇది?
Fifth number.
5th number. ఇది కొంచెం చిన్న చిన్న సైజ్ అంటే దూడ. సార్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఫిఫ్త్ నెంబర్ అండి.
5th number.
ఇది 1 year 2 months, 1 year 1 year 2 months అట్లా ఉంటుంది సార్.
Okay, 1 year 1 year 2 months అయితే ఉంటుందంట. ఈ దూడ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
జఫరాబాద్ నీలిరావి అండి.
జాఫరాబాద్ నీళ్ళు రేవి. ఓకే. 1 and 1 year sir?
1 year 2 months అట్లా ఉంటుంది sir.
1 year 2 months ఉంటుందంట దూడ వచ్చేసి.
మంచి బెస్ట్ బ్రీడ్ అండి.
Best breed. Mother milk sir ఇది అందాదా?
పంచకళ్యాణి అంటారండి.
ఓకే సార్, అందాదా milk capacity mother milk 16 litres.
milk capacity mother వచ్చేసి 16 అండి.
Okay. ఇవైతే దూడ అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయండి, ఇట్లా ఆగట్లేవు కాబట్టి మనకైతే ఇదైతే 1 year 2 months అయితే ఉంటుందని చెప్తున్నారు దూడ ఏజ్ వచ్చేసి. మదర్ milk కూడా మీరు చూసుకోవచ్చు.
లూజ్ వదులుతాడు.
మనకి ఇలాంటి బ్రీడ్ అయితే రేర్గా దొరుకుతాయి. ఎవరికన్నా దూడలు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఖమ్మం జిల్లాలో ఉండండి. 8 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఫీమేల్స్ వచ్చేసి 7 ఉన్నాయి, ఒకటైతే మేల్ కాఫ్ కూడా ఉంది. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు ఎట్లా ఉన్నాయి ఏంటి అని. చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు ఇక్కడ మనకి శ్రీనివాసరావు గారు. ఒక ఫోటో తీసుకున్నాం. ఇంకొక దూడ అయితే తీసుకొస్తున్నారు. సార్ ఇది 6th number కదా, 6వ నెంబర్ దూడ ఇది చూసుకోవచ్చు.
అవునవునండి.
దీని ఏజ్ సార్, ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజ? ఇది కూడా సేమ్ age అంతే అంతే సేమ్ ఉన్నాయి.
అంతే sir, 1 year 1 year 2 months.
సేమ్ కూడా సైజు హైట్ కానీ కూడా సేమ్ ఉన్నాయి. 1 year 2 months అట్లా ఉంటుందంట ఏజ్ వచ్చేసి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మీరు అడగొచ్చు మాట్లాడొచ్చు, ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు రేట్లు. దూడలు ఎవరికైనా పెంచుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడైతే కొనుగోలు చేయొచ్చు. 8 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
సార్ దీని మదర్ milk ఒకసారి చెప్పరా?
దీని mother milk 15 litres sir.
15 litres. Okay, 15 లీటర్ల పాలు ఇచ్చేది మదర్ milk అని చెప్తున్నారు మనకి. అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయండి దూడలు, చూసుకోవచ్చు. మీకు ఫిక్స్ అయితే ప్రైజెస్ అయితే ఎక్కడ ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. మీకు దూడల గురించి అవగాహన ఉంటే మాత్రం వచ్చైతే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే 8 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఏడైతే ఫీమేల్ కాప్స్, ఒకటైతే మేల్ కాఫ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు, చూసుకొని. సార్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు దూడలు కొనుగోలు చేసిన వాళ్ళకి?
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి రైతులు వచ్చేసి ఒకవేళ ఇబ్బందికరమైన వాళ్ళు అయితే రాలేము పంపేయమన్నా కూడా వెహికల్ ఆయనతోటి వెహికల్ అతని నెంబర్ ఇస్తాను, ఆయనతో కిరాయి మాట్లాడుకోవచ్చు.
ఓకే,
మాది అమౌంట్ మాకు ఫోన్పే చేసినా కూడా వెహికల్ అతనికి ఇచ్చి పంపించినా కూడా ఇచ్చి పంపిస్తాం.
ఇచ్చి పంపిస్తారు. ఓకే, ఎక్కడికైనా పంపిస్తారు మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా.
ఎక్కడికైనా పంపిస్తాం, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తాం.
ఓకే, ఇంకొక దూడ అయితే తెస్తున్నారు, డీటెయిల్స్ అయితే అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాడీ అండి, 1 year ఉంటుందండి.
1 ఇయరా? ఓకే, ఇది 7th number దూడ, 7వ నెంబర్ దూడ ఇది.
అవునండి,
ఇంకొక మేల్ అయితే ఉంది, చూద్దాం, అది కూడా తీద్దాం. ఇదైతే తీసుకురా ఒకసారి తీసుకురా.
తాడు కింద పెట్టు.
ఇది 1 ఇయర్ అంటే 1 ఇయర్ ఏజ్ ఉంటుందంట దీని ఏజ్ వచ్చేసి. సార్ జాఫరానేగా బ్రీడ్?
జాఫరా బ్రీడ్ అండి.
ఓకే, చూసుకోవచ్చు. టోటల్గా అయితే మనకు 8 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీ ఉన్నాయి, సైజ్ చూసుకోండి, హైట్ చూసుకోండి. 1 ఇయర్ ఉన్నాయి, 2 ఇయర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ అయ్యి ఉండవు ఎక్కడ కూడా, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఇది చాలా స్పెషల్ ఉంటుంది.
స్పెషల్ అండి. మదర్ milk సార్ అందాదా
మదర్ milk వాటన్నిటి మీద ఎక్కువ ఉంటుందండి దీన్ని.
ఎక్కువనే ఉంటుందా? ఓకే, ఇప్పుడైతే 1 ఇయరా సార్ ఏజ్ వచ్చేసి?
1 year ఉంటుందండి.
ఓకే
దీని స్ట్రక్చర్ ఇప్పటి నుంచే కొమ్ము దిగిపోతుంది, క్వాలిటీ పరంగా కూడా బాగుంటుందండి.
ఓకే, మనకి ఇంకొక 2 ఇయర్స్ మేపుకుంటే సరిపోతుంది సార్.
అంతే సార్, అంతే.
2 ఇయర్స్ మేపుకుంటే హీట్కి అయితే వచ్చేసి మనకి ప్రెగ్నెంట్ చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సిమెంట్ వేస్తే బెటర్ అంటారా, బుల్తో క్రాస్ చేపిస్తే బెటర్ అంటారా?
బుల్లుతో అయితేనే బెస్ట్ అండి. బుల్లు ఆప్షన్ లేని పరిస్థితుల్లో సమన్వయించుకోవాలా. కాకపోతే ఒక టైమే కాకుండా హీట్కి వచ్చిన రోజు తెల్లారే కూడా 24 అవర్స్లో మళ్ళీ కూడా ఈ సమన్వయించుకోవడం వల్ల ఎక్కువ కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే,
ఇదే ఇప్పుడు నేను దానికి పెట్టే ఉందలే, దానికి ఇప్పుడు పెట్టే పని లేదుగా.
అది బుల్ అయితే బెస్ట్.
బెస్ట్ బుల్ అయితే ఒక ఫామ్లో అయితే బుల్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
నేను ఇచ్చే సజెషన్ అయితే బెస్ట్ అయితే బుల్లు.
బెస్ట్ అయితే బుల్ ఉండాలని చెప్తున్నారు.
అదే.
Okay sir.
ఇంకొకటి లాస్ట్ అయితే మేల్ కాఫ్ ఉందండి. మొత్తం 8 దూడల్లో 8వది ఇది చూసుకోవచ్చు.
జాఫరాబాదీ బుల్ అండి ఇది.
బుల్ల జాఫరాబాద్ బుల్ అయితే టోటల్గా ఇక్కడ అన్ని కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన అయితే దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఏడైతే ఫీమేల్ కాఫ్, ఒకటైతే మేల్ కాఫ్ ఉంది.
చాలా చాలా మంచి సైజ్ వచ్చే అవకాశం ఉందండి ఇది.
సార్ చెప్పండి. ఓకే, సైజు కూడా హెవీ సైజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయంట.
సైజు కూడా హెవీ సైజ్ వస్తుందండి.
ఓకే, ఇప్పుడు అందాజ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ ఇది?
దీని మదర్ milk కూడా 18 అబోవ్ అండి.
ఓకే సార్, ఏజ్ సార్ ఇది bull?
Age 1 year 2 months, 1.5 year లోపు ఉంటుందండి.
ఓకే, సంవత్సరంన్నర లోపు అయితే ఉంటుందని చెప్తున్నారు. దీని ఏజ్ వచ్చేసి జాఫరాబాద్ జాతికి సంబంధించిన బుల్ అయితే అమ్మకానికి ఉన్నది.
జాఫరాబాదీ గిర్బీడ్ అండి, గిర్బీడ్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.